నమస్తే సార్.
నమస్తే మాధవరావు గారు, బాగానే ఉన్నాం.
సార్ బాగున్నారా సార్? అంటే మీరు మామిడి తోటలో లాస్ట్ ఇయర్ ఏమేమి ప్రాబ్లం వచ్చింది సార్ మీకు?
లాస్ట్ త్రిప్స్, ఆల్రెడీ పేనుబంక, నల్లి, ఇవన్నీ మామూలుగా ప్రాబ్లం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ మూడు అంటే ఈ ఇది ఏం లేదు, ఇది మన బూడిద అలాంటిది ఏం లేదు, కానీ ఈ మూడుతోనే వచ్చింది. తేనె మనసు ఒకటి, మూడే మెయిన్ బాగా బాగా ప్రాబ్లం పెట్టినాయి.
బాగా ప్రాబ్లం పెట్టినాయి. ఓకే, అంటే పోయినసారి మీకు నాకు అంటే నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు అయితే ఒక మాట చెప్పారు, ఏంటంటే సెట్టింగ్ లేదనేది, అది ప్రాబ్లం బాగుండే.
అది
మరి ఈసారి అంటే మీకు ఎట్లుంది తోట ఈసారి?
ఈసారి మీరు రాబట్టి ఇప్పటికీ ఇది మూడోసారి.
ఓకే,
ఇది మన మనం తొలుత ఎప్పుడు అంటే అక్టోబర్లో వచ్చారు మీరు.
అవును
అక్టోబర్ వచ్చినాక నవంబర్ ఎండింగ్ నాడు వచ్చి ఉంటుంది, డిసెంబర్ ఫస్ట్ సెకండ్ నాడు వచ్చి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ జనవరి తొమ్మిది తారీఖు ఇది మూడోసారి రావటానికి.
అవును.
ఇక మీరు ఎందుకంటే మీరు చెప్పేయడం వల్ల దాన్ని మేము ఫాలో అవుతున్నాం.
ఉమ్.
దాంతో పూత బాగానే ఉంది, ఫార్మేషన్ కూడా బాగానే ఉన్నది ఇప్పటికైతే. ఇక అలాంటి
అంటే నేను చూసినంత వరకు ఇప్పుడు ఎట్లుందంటే ఎక్కడ కూడా మనకి ఏ ప్రాబ్లం కనబడట్లేదు.
ఏ ఏం ప్రాబ్లం పెద్ద పెద్ద ప్రా ఒక ఇమ్మాయి ఆ ఇమ్మాయి ఒక హిమాయత్ని తిప్పుతుంది కానీ బంగనపల్లి మాత్రం ఏం కాని రాలేదు.
ఒక్క హిమాయత్లో మాత్రం మనకి త్రిప్స్ ఉంది. త్రిప్స్ కూడా పెద్ద ఉధృతి లేదు.
పెద్ద ఉధృతి లేదు. అంటే మనం వారం వారం స్ప్రే చేస్తున్నాం కాబట్టి ఇప్పటికీ ఈ రెండు నెలలు ఎన్నిసార్లు అయినట్టు ఇప్పటికి
ఆ, చేస్తూనే ఉన్నాము. అంటే మనం పూత రాకముందు ఒక రెండు అయినాయి, పూత వచ్చిన తర్వాత వారం వారం
పూత వచ్చిన తర్వాత ఇంకా పూత వచ్చిన వారం వారం కొడుతూనే ఉన్నాం ఏదో ఒకటి.
కొడుతూనే ఉన్నారు.
ఇక అది అట్లా స్ప్రే చేయబట్టి
సో అంటే ఇప్పుడు చూస్తే తేనె మంచు కూడా చాలా కంట్రోల్లో ఉంది, త్రిప్స్ కంట్రోల్లో ఉంది.
ఆ చైనా మంచు కంట్రోల్ ఉంది, త్రిప్స్ కంట్రోల్లోనే ఉన్నది, పెస్ట్ అనేది ఎక్కడ అన్న ఇప్పుడు లైట్ అన్న బంగ లెక్క అవుపడుతుంది అన్న ఒక అది అది చైనా మంచు చాలా తక్కువ, అది కూడా
పెస్ట్ అనేది అయితే ఎక్కడ కనబడలేదు. మన అది త్రిప్స్ మన తేనె మంచు, అది తేనె మంచు చాలా తక్కువ ఉంది, త్రిప్స్ కూడా తక్కువనే ఉంది, పెస్ట్ అయితే అసలే లేదు.
పెస్ట్ లేదు.
అంటే మీకు ఇప్పుడు మనకు మోస్ట్లీ మీ తోటలో ఉన్న అన్ని చెట్లు బాగా వచ్చినాయి కదా సార్?
ఇంత హండ్రెడ్ పర్సెంట్ వచ్చినట్టే కానీ ఇక కొన్ని బంగన్ హిమాచలం ఫుల్ ఫుల్ టు ఫుల్ వచ్చినాయి.
ఓకే,
ఈ బంగనపల్లి లేటుగా లేటుగా వస్తున్నాయి అంతే. కానీ కాకపోతే ఒక టైం పడితే అవి కూడా వస్తాయి, కానీ ఇంకో ఫిఫ్టీన్ డేస్లో అవి కూడా మొత్తం కవర్ అయిపోతాయి.
అంటే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బయటపడింది, ఇంకో థర్టీ పర్సెంట్ బయటపడేది ఉంది.
ఇంకా అంటే ఇంకొక థర్టీ పర్సెంట్ నాకు ఉంటుంది అంతే.
ఉమ్, ఇందులో చూస్తే కూడా మనకి ఏర్పడుతుంది. ఓ సెవెంటీ పర్సెంట్ బయటపడింది, థర్టీ పర్సెంట్ కూడా మనం చూస్తే ఇట్లా పూతలు.
ఇందులో ఉన్నా కూడా సెవెంటీ పర్సెంట్ అంటే ఇందులో ఇందులో ఈ సెట్లో లేదు కానీ వేరే సెట్లో ఉన్నాయి. అది కూడా ఈ సెట్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ వచ్చినట్టే దాదాపు.
ఆ, ఉమ్, ఓకే, పిందె కట్టు ఎట్లుంది సార్ ఈసారి?
ఒక పిందె కంటే పాలినేషన్ పెద్ద బాగానే ఉంది.
ఉమ్,
ఇంకొక వారం రోజులు అయితే దాని పాలినేషన్ ఎట్లా ఉన్నది మనకు అప్పుడు అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు మనకి ఏ సైజులో ఉంది? ఆవగింజ సైజులో అయితే ఉంది.
ఆవగి ఇప్పుడు ఆవగింజ సైజులో ఇప్పుడు మనకు ఉన్నది కాబట్టి ఇప్పుడు కానరాదు.
ఉమ్.
మనకి ఎప్పుడైతే బటాన్ కింద సైజు వస్తుందో మనకు అవపడుతుంది.
అది మనకు అంటే బఠానీ గింజ వచ్చిందంటే ఇక అది మనకు ఉండిపోతుంది,
అదే అది అది ఉండిపోతుంది.
ఆ, కొంత పోతుంది.
ఆవగింజ సైజుని చాలా వరకు కొంత పోతుంది.
ఎందుకంటే అది మీకు ఆ, మీ అనుభవంలో కూడా మీకు తెలిసిందే.
ఆ ఆవగింజంత కాదు, ఆల్రెడీ మన బటాన్ గింజ కాదు, మన కచ్చకాయ బోటి గోటి సైజు వచ్చా కానీ రాలిపోయినాయి పోయినసారి.
గోటి సైజు, గోటి సైజు రాలుతుంది.
ఇప్పుడు పెద్ద సెట్ చాలా పోయినసారి గోటికి గోటి సైజు వచ్చినాక రాలిపోయింది అది.
ఉమ్, అయితే వాటర్ కొంచెం అవసరం అవుతుంది ఆ టైంలో, వాటర్ పట్టకపోతే కొంచెం
అది అటువంటి అప్పుడు వీళ్ళు పెట్టి పెట్టి చూసిన అట్టయినా దాన్ని నిలలే,
అంటే బిఫోర్గా బెటర్. ఏందా ఏమవుతుంది అంటే సార్, ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు కంటిన్యూషన్లో ఉన్నాం, ఇప్పుడు వాటర్ కూడా మనం స్టార్ట్ చేసేసుకున్నాం, నెక్స్ట్ కూడా స్టార్ట్ చేసుకుంటాం.
అది అప్పటికప్పుడు పెడితే రాదులే. కానీ ఇంక ఇప్పుడు మన కంటిన్యూషన్ ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఏం కాదు. అవును అవును,
పౌడర్ మిల్ లాంటిది అయితే ఈసారి కూడా లేదు.
లే లేదు అలాంటి అన్ని కంట్రోల్ ఇప్పటికైతే పెస్ట్ అయితే కంట్రోల్లో ఉంది. పెస్ట్ కానీ త్రిప్స్ కానీ మనకి కానీ చాలా అదే
ఉమ్, ఒక చెట్టు కింద పోతే చాలా అంటే ఏ ఎఫెక్ట్ అయితే మనకి ఆ!
పోయి పోయినసారి నేను చూసాను కదా, ఒక్క రోజులోనే తేనె మనసు పురుగు బంక బంక అవి నల్లగా అయిపోయింది. ఒక ఒకటే రోజులో రోజు అంటే మామూలుగా మేము మీరు చూసింది వేరు, మేము చూసింది వేరు.
హ్మ్. అయితే ఈసారి, ఈసారి అట్లా ఏమన్నా ఉందా సార్?
మాకు అవపడ్డప్పుడు మేము అది అటాక్ చేసినాం అట్లా.
బంక గాని, ఏడైనా నల్లగా అవ్వడం గాని?
ఈసారి అలాంటిది ఏది లేదు, ఇలా ఇలాంటిది అలాంటిది ఏది లేదు.
హ్మ్.
ఇప్పుడు కాదు తోట నీట్గానే ఉంది, చెట్లు పాలినేషన్ బాగుంది, అన్ని బాగుంది.
అంటే మనము ఈ పూత వస్తు రెండు, మూడు అంటే మూడోది ఇప్పుడు తొమ్ ఎందుకంటే అది ఓన్లీ మనం ఏమంటారు హిమాయత్‌లో మాత్రమే ఉంది.
రేపు కొడతాం ఆల్రెడీగా. హిమాయత్ మాత్రమే ఉంది, అది త్రిప్స్
త్రిప్స్ ఉంది. ఆహ్, కొంచెం ఇనిషియల్ స్టేజ్ ఎక్కువ లేదు.
ఇన్స్టాల్స్. అవు
ఎక్కడన్నా ఒక రెండు, మూడు, రెండు, మూడు అట్లా కనబడుతున్నాయి.
అవు
ఎందుకులే ఆ రిస్క్ ఎందుకని మనం ప్రికాషనరీగా కొట్టుకుంటున్నాం.
లేదు లేదు, దానికి రిస్క్ పడకూడదు, దాన్ని దాన్ని మనం ఆలోచన చేయనిసేకూడదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆలోచన ఇవ్వకుంటే అది ఎక్కువ అంటే దాన్ని మళ్ళీ అప్పుడు మనం ఏం చేయలేము.
హ్మ్.
ఏమైనా తక్కువలో ఉన్నప్పుడే మనం ఇది చేసుకోవాలి, ఎక్కువ లేకుండా.
హ్మ్. హ్మ్. ఓకే.
అది
బెనిషాను మన దగ్గర ఇంకేం వెరైటీలు సార్?
మన దగ్గర బేనీషాన్ ఉంది, ఆల్రెడీ కొత్తపల్లి కొబ్బరి ఉంది, జలాలు ఉన్నాయి, దశేరి ఉంది, అటు హిమాయత్ ఉన్నది, ఇంకా వేరే ఇంకా వేరే రకం ఇంకోటి మోస్ట్లీ అన్ని వెరైటీ అన్ని వెరైటీస్ ఆల్రెడీ అన్నీ వచ్చేసినాయి పూతకు.
హ్మ్. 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 మోస్ట్‌లీ ఇప్పుడు అన్ని వెరైటీలు వచ్చినాయి సార్? హిమాయత్ ఎక్కువ ఫోస్ట్ మోస్ట్‌లీ అంటే హిమాయత్ ఎక్కువ వచ్చేసింది.
హిమా హిమాయత్ మోస్ట్లీ అయిపోయింది మొత్తం, అది హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది, అది ఏం లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఆహ్, పిందె కడుతుంది.
పిందె కడుతుంది, ఫ్లవరింగ్ ఫుల్.
ఫ్లవరింగ్ ఫుల్‌గా వచ్చింది.
హిమాయత్ అంతా ఫ్లూ ఫ్లవరింగ్ ఇప్పుడు బెనిసాన్ రాలేదు, చాలా తక్కువ, థర్టీ పర్సెంట్ తక్కువ ఉంది.
రాలేదు. బెనిషాన్‌లో ముప్పై శాతం తక్కువ ఉంది.
దాని దీనికి థర్టీ పర్సెంట్ తక్కువ తక్కువ ఉన్నది, అన్ని చెట్లు రాలే మళ్ళీ.
హ్మ్. హ్మ్. దశేరి
దసరి ఫుల్ ఉంది, ఒక చెట్టు ఉంటే ఒక చెట్టు ఫుల్ ఉంది. అది అది ఆ ఒక్క చెట్టులో హండ్రెడ్ పర్సెంట్ అన్ని చెట్లు వెళ్తున్నాయి కానీ తక్కువ పర్సెంట్ అంతే.
హ్మ్. బెనిషాన్ అన్ని చెట్లు వస్తున్నాయి. అదే. ఆ! అంటే ఇప్పుడు బడ్ కొంచెం ముందు మూవ్ అయితుంది.
కాకపోతే సెవెంటీ పర్సెంట్ బడుకు కొంత స్లోగా వచ్చేస్తుంది అన్నమాట.
కొంత బయటకు వచ్చేసింది. హ్మ్.
అది అది ముఖ్యమైనది.
సో, ఇప్పుడు వాటర్ ఏమన్నా స్టార్ట్ చేసారా సార్?
వాటర్కి ఇప్పటికీ మూడు తల్లా అయ్యేవాటి,
రెండు, రెండు తడులు అయినాయి. మూడోది రేపు.
మూడు మూడు అయిపోయినాయి. నెక్స్ట్ ఇంక పెడితే నాలుగో తడి.
మూడో, నాలుగో తడి. ఎప్పుడు స్టార్ట్ చేసినాం మనం? జనవరి ఫస్టా? సెకండా?
జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ కాదు, మనం డిసెంబర్ స్టార్ట్ చేసినాం.
డిసెంబర్ చివరిలో
డిసెంబర్ చివరి ఫిఫ్టీన్ తర్వాత స్టార్ట్ చేసినాం వాటర్.
ఒక తడి.
ఒక తడి డిసెంబర్నే రెండు తల్లు ఇచ్చినాము, జనవరిలో అలాగే ఒక తడి అయిపోయింది, మళ్ళీ ఒక తడి మళ్ళీ స్టార్ట్ చేయాలి అట్లా.
హ్మ్. మళ్ళీ ఒక తడి స్టార్ట్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు అంటే మీకు ఒకటిసారి పూత రావడానికి వాటర్ ఇవ్వకుండా కొంచెం ఆపడం కూడా మంచిది అనిపించిందా లేదా?
పూట పూత పూత రావడానికి తొలుత ఎప్పుడైనా కానీ మనం స్టార్ట్ అయ్యేంత వరకు పూత ఆపడమే బెస్ట్.
కదా వాటర్?
వాటర్ వాటర్ అప్పుడు కూడా మేము పోయినసారి ట్యాప్ని, ఇప్పుడు ఈసారి ట్యాప్ని, అప్పుడు ఈసారి మీరు చెప్పారు సలహాలు సలహా సూచనలు.
హ్మ్. హ్మ్. అంటే ఇంకోటి చెప్పాలంటే సార్‌కి మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది మామిడిలో చాలా. అంటే మేము చెప్పేది సార్ చెప్పేది మోస్ట్‌లీ అన్నీ మ్యాచ్ అయిపోయినాయి.
అది అంతే అంతే,
అంతే కదా సార్? ఆ సార్ అనుభవం, మా అనుభవం రెండు కలిపి ఈసారి సక్సెస్‌గా బయటకు వస్తున్నాం మేము.
రెండు కలిపి ఇంత సక్సెస్ సక్సెస్ అంతే అంతే సక్సెస్ బయటకు వస్తున్నది.
ఆ, అది నా గొప్పతనం అని చెప్పలేను, సార్ అని.
గుప్తాను
సార్ కష్టం ఉంది, ఇక్కడ మేము చెప్పినట్టు సార్ ఫాలో అవ్వడం, ఈ రెండు జరుగుతున్నాయి.
మీరు చెప్పిన దానికంటే ఎక్కువ ఇంట్రెస్ట్ మేము కూడా చూపుతాం.
ఆ, ఆ, అది.
మళ్ళీ నువ్వు మీరు మీరు ఉండి పోయినా కానీ చెప్పి చూపిస్తే ఇట్లా ఉంది ఇట్లా ఉంది పోయి చేసినా మీరు కూడా ఎప్పుడే యాక్టివ్ అవుతారు, మాకు ఏది చేయాలో మీరు చెప్తున్నారు, మేము చేస్తున్నాం.
ఆ, మళ్ళీ అబ్జర్వేషన్.
అది
సో ఆ రకంగా మనం పర్ఫెక్ట్గా అయితే ఈసారి చాలా సంతోషంగా అయితే ఉన్నాం.
పర్ఫెక్ట్గా సంతోషం సంతోషంగా ఉన్నది ఇప్పుడు కాదు, మనం ఎప్పుడైతే నిమ్మకాయ సైజ్ చేస్తుందో అప్పుడు సంతోషంగా ఉన్నట్టు.
ఆ. ఉమ్. ఆ, అంటే ఇప్పుడు ఇది ఒక స్టేజ్, ఫస్ట్ స్టేజ్ ఇది మనం.
ఇప్పటి వరకు బాగాలేదు, ఆ ఫస్ట్ మాత్రం పర్వాలేదు, బాగానే ఉంది.
ఏంటంటే పూత రా రప్పించుకోవడం ఫస్ట్ స్టేజ్.
రప్పించుకోను ఫస్ట్ వెయిట్ చేయవలసిందే,
సెకండ్ స్టేజ్ మనం వెయిట్ చేయాల్సిందే. ఇంకా మనకి ఎంత లేదన్నా ఇంకా పదిహేను రోజులు పోతుంది మనకి.
పోతా పోతుంది.
పదిహేను రోజులు అంటే ఆ మన గోటి సైజ్ రావాలంటే ఈ మంత్ అయిపోవాలి ఎట్లయినా.
ఓ ఈ మంత్ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ రావాలి, ఫస్ట్ వీక్ వస్తుంది.
ఆ, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లోకి వచ్చేస్తుంది ఎందుకంటే బెనిషాన్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది.
ఆల్రెడీ అది అంతే అంతే.
ఫిఫ్టీ పర్సెంట్ అప్పటి వరకు గుడి సైజ్ వస్తుంది.
ఆ గుడ్ సైజ్ వస్తుంది.
సెకండ్ది ఏదో బటన్ సైజ్లో వస్తుంది మనకు అప్పటి వరకు.
బట్ సైజ్ వస్తుంది, అంతే అంతే.
ఓకే సార్,
ఓకే,
మనం ఎక్కడ సార్? నల్గొండ దేవరకొండలో ఉన్నాం.
మన నల్లగొండ డిస్టిక్, దేవరకొండ మండల్, కొండ బియ్యనపల్లి విలేజ్ ఇదన్నమాట.
Okay okay, thank you sir.
Thank you very much. Thank you, thank you so much.
Welcome sir.